మొన్న ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, నిన్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహార శైలి టీడీపీలో హాట్ టాపిక్ అవుతుంది. సొంత పార్టీ శ్రేణులపైన విరుచుకుపడుతున్న కొలికపూడి దీంతో మాకొద్దు బాబు గారు అంటూ టీడీపీ క్యాడర్ రోడ్డుపైకి వచ్చింది. చంద్రబాబు పిలిచి మాట్లాడారు, మందలించారు, కానీ పరిస్థితిలో మార్పు రాలేదు. దీంతో ఇప్పుడు కొత్తగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని కొలికపూడిపై ఆరోపణలు వస్తున్నాయి. దీంతో ఏం చేయాలో తెలియక టీడీపీ హైకమాండ్ సతమతమవుతుంది. కృష్ణా జిల్లా తిరువూరు టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అమరావతి ఉద్యమంలో ఫోకస్ అయిన దళిత నేత. అమరావతి టాపిక్ వస్తే చాలు టీవీ డిబేట్లలో ప్రత్యక్షమవుతారు. గ్రీన్ కలర్ తలపాగా కట్టుకుని ఉద్యమ స్ఫూర్తి చూపిస్తూ చెలరేగేవారు. అమరావతి రాజధాని పట్ల ఆయన నిబద్ధత చూసి తెలుగుదేశం పార్టీ ఏరికోరి టికెట్ ఇచ్చింది. తిరువూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి నల్లగట్ల స్వామిదాసు టీడీపీకి పెద్ద దిక్కుగా ఉండి వచ్చారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. స్వామిదాసు గత ఎన్నికల్లో ముందు కేశినేని నాని వెంట వైసీపీలో చేరడంతో టీడీపీకి అభ్యర్థి కరువయ్యారు. ప్రస్తుత విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని తన అన్న నాని టీంని ఓడించడానికి కొలికపూడి పేరు అధిష్టానానికి సిఫారసు చేశారు. కొలికపూడి వాగ్దాటి చూసి పార్టీకి పనికొస్తారని భావించి చంద్రబాబు నాయుడు అతనికి టికెట్ ఇచ్చారు. కూటమి వేవులో కొలికపూడి మంచి మెజార్టీతో గెలిచారు. అమరావతి ఉద్యమ నేతగా ఫోకస్ అయిన ఆయన్ని తిరువూరు ఓటర్లంతటా ఆదరిస్తే గెలిచాక ఆయన తనలోని మరొక కోణం చూపిస్తున్నారట. సమస్యలు చెప్పుకుందామని వెళ్లిన మహిళలను లైంగికంగా వేధిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీను ఆగడాలు నియోజకవర్గంలో మితిమీరిపోయాయంటున్నారు. అధికారం చేతిలో ఉంది కదా అని రెచ్చిపోతున్నట్లుగా స్థానికులు చెప్తున్నారు. పేకాట శిబిరాల ఏర్పాటులో ఆయన ఎక్కువ వాటా డిమాండ్ చేస్తున్నారట. ఒకవేళ ఇవ్వకుంటే భాగస్వామిపై కేసులు అస్త్రం ప్రయోగిస్తున్నారట. ఇటీవలే టీడీపీకి చెందిన సర్పంచ్పై ఎమ్మెల్యే కొలికపూడి అనుచిత వ్యాఖ్యలు చేయడంతో మనస్తాపానికి గురైన ఆయన భార్య ఆత్మహత్యాయత్నం చేసి ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. ఎన్నికల కోసం ఒకరి దగ్గర కోటి రూపాయల అప్పుగా తీసుకున్న కొలికపూడి ఎమ్మెల్యే అయ్యాక ఇరవై లక్షలు మాత్రమే ఇచ్చి దిక్కున్న చోట చెప్పుకోమని అన్నారట. తాజాగా మహిళలు సమస్యలు చెబుదామని ఎమ్మెల్యే కొలికపూడి దగ్గరకు వెళితే వారిని లైంగికంగా వేధిస్తున్నట్లుగా ఆరోపణలు నియోజకవర్గంలో వినిపిస్తున్నాయి. దీంతో మహిళలు తమ సమస్యలను చెప్పుకునేందుకే ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలంటే భయపడుతున్నారట. ఎమ్మెల్యే ఆగడాలు మితిమీరడంతో ఇటు టీడీపీ కార్యకర్తలు అటు సామాన్య ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారంతా రోడ్డెక్కి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. ఎమ్మెల్యే కొలికపూడిని వెంటనే సస్పెండ్ చేయాలని తిరువూరు టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఓట్లేసి గెలిపించుకున్న ప్రజలే ఇప్పుడు చీ ఆ ఎమ్మెల్యే మాకొద్దు అంటున్నారు. అసలు కొలికపూడి తమకు ఎమ్మెల్యేగా వద్దంటూ బాహాటంగానే చెప్పేస్తున్నారు. ఎమ్మెల్యే కొలికపూడిపై వచ్చిన లైంగిక ఆరోపణలపై విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని విజయవాడలో ధర్నా నిర్వహించి తర్వాత మంగళగిరి టీడీపీ సెంట్రల్ ఆఫీస్కి వెళ్లి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మంత్రి అచ్చెన్నాయుడులను కలిసి ఫిర్యాదు చేశారు. పార్టీకి నష్టం కలిగించడంతో పాటు క్యాడర్ని, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఆ క్రమంలో ఎమ్మెల్యే కొలికపూడి వివాదం టీడీపీ హైకమాండ్ వద్దకు చేరినట్లుగా తెలిసింది. అసలు ఆయన పనితీరు, ఆయన నియోజకవర్గ ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉన్నారు అనే దానిపై ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నట్లుగా చెప్తున్నారు. ప్రజలంతా కొలికపూడికి వ్యతిరేకంగా ఓటేశారట. ఆయన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పారంట. అభిప్రాయ సేకరణ అధినేత చంద్రబాబు వద్దకు చేరినట్లుగా తెలుస్తుంది. పార్టీ సోకజ్ నోటీసులు కొలికపూడికి జారీ చేసే అవకాశాలున్నట్లుగా సమాచారం. మరి ఏం జరుగుతుందో చూడాలి.